లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఎర్రజెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఎర్రజెండ బిడ్డలోయమ్మ, పోరాటాల వీరులోయమ్మ,
ఎర్రజెండా బిడ్డలయమ్మ, పోరాటాల వీరులయమ్మ,
ఎర్రజెండ గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. ఓయ్ పల్లెలెట్లా కదులుతున్నాయంటే హరి ఒవ్వరి ఒవ్వా చిరిచెల జగచల చినమెట పల్లి ముతునూరు లొతునూరు పాండితపురము పసిడి పల్లె సాతిల్ల మరెన్నో పల్లెలెట్లా కదులుతున్నాయంటే ఒక పల్లె వెంట పది పల్లెలు కదిలి పల్లెలు రగిలే జిల్లాలు మండే,
పల్లెలు రగిలి జిల్లాలు మండే,
జిల్లల్లో నా పల్లెల్లో నా రాజుల నాటి రాపడీలను
రాజుల నాటి రాపడీలను
పీకలు తీసే చీకటులాము పరుచుకున్న పరికి కంపను
పరుచుకున్న పరికి కంపను
ఏరివేయగా కూల్చివేయగా ఎదురు నిలిచి పోరాడి గెలవగా
ఎదురు నిలిచి పోరాడి గెలవగా
జగిత్యాలలో
జగిత్యాలలో
జగిత్యాల జై గంటలు మోగే లొత్తునూరు జనమెత్తిన పిడికిలి. పదముగా గళం ఇప్పుతూ పదం పదముగా కదం తొక్కుతూ
పదం పదముగా కదం తొక్కుతూ
ఎత్తుకొండలేక పాకి ఎక్కుతూ పొంగి ఏరు పదిలంగ దాటుతూ
పొంగ ఏరు పదిలంగ దాటుతూ
విషందోమలు మెదడును తిన్న మంచుల చలికి ఎముకలు కొరికిన
మంచుల చలికి ఎముకలు కొరికిన ఆ
ఎండకు ఎండి వానకు తడిసి తిండి లేక మరి నిద్ర రాక
తిండి లేక మరి నిద్ర రాక
అడుగు అడుగునా అడుగు అడుగునా నెత్తిటి మడుగు అరోహరం అని ముందుకు ఉరుకు
అరోహరం ముందుకు ఉరుకు.
దొరల దోపిడి సహించబోమని సమైక్య విప్లవ శంఖమూదిరే.
అచల్ పల్లెలెట్లా కదులుతున్నాయంటే
చిలిచెల జగచల చిన్నమెట పల్లి మధునూరు లొద్దునూరు పాండితపురము పసిడి పల్లె సాటిల్ల మరి పల్లెలెట్లా కదులుతున్నాయంటే కలిసి నట్టిన అన్నలు చూచి పచ్చగడ్డి పాదాలు విడిచెరా,
పచ్చగడ్డి పాదాలు విడిచెరా,
ఎండిపోయిన గుండె పొరలకు ఉసిరి కాయలు పసరు పిండెరా,
ఉసిరికాయలు పసరు పిండెరా,
చిగురుటాకులు ఆకలి తీర్చే కొండ బండలే పానుపులాయే,
కొండ బండలే పానుపులాయే, ఆ
సీమ సెంట్రి అయి కోకిల కొరిగై పిచ్చు కారుపులు కన్నవి
పిచ్చుక అరుపులు ఎలక్కన్నవి.
గుడ్ల గూబలు గుడ్ల గూబలు గెటప్పన్నవి టేపు లేకలై పైరు అన్నవి అడవి అన్నలా ఎదురు దెబ్బకు పారిపోయరా పట్టణాలకు.
పారిపోయరా పట్టణాలకు.
చోల్! పల్లెలెట్లా కదులుతున్నాయంటే హరి ఒవ్వరి ఒవ్వ సిరిచల జగిచల చిన్నమెటపల్లి ముదునూరు లొదునూరు పాండితపురము పసిడి పల్లె సా తెల్ల మరెన్నో పల్లెలెట్లా కదులుతున్నాయంటే యా!
పల్లెలెట్లా కదులుతున్నాయంటే పల్లెలెట్లా కదులుతున్నాయంటే.